ఓకే, సెటిల్ అయ్యారా?
This will be the last meeting before elections వలన ముఖ్యమైన topics which are all have to be done. అంటే ఎలక్షన్స్ కోడ్ వచ్చిన తర్వాత ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్గా మనం ఏమేమి కార్యక్రమంలో చక్రంగా మనం ఫార్వర్డ్ తీసుకువెళ్ళాలి, ఈ విషయాలు ఇక్కడ హైలైట్ చేయడంతో పాటు గత సమావేశంలో మనం ముఖ్యమైన విషయాలు ఏమేమి గౌరవ సభ్యులు అండ్ ప్రజాప్రతినిధులు ఎలాంటి ఇష్యూస్ రైజ్ చేశారో దానికి ఒక లాజికల్ కన్క్లూషన్స్ వచ్చినాయా లేదా, అండ్ దానికి ఉంటున్న ప్రోగ్రెస్ ఏంటి అని కూడా ఒక యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ద్వారా అది కూడా ఒకసారి చూసుకున్న తర్వాత then ఈ సమావేశంలో ఈ లాస్ట్ మీటింగ్ నుంచి ఈ మీటింగ్ వరకు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో, దాని గురించిన ముఖ్యమైన టాపిక్స్ ఇప్పుడు మా విషయాలు ఉన్నాయో అది కూడా ఒక్కొక్క అధికారులుగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఈ మధ్యలో జరిగిన progress plus next coming 3 మంత్స్కి what is the action plan ఏంటి, ఇది రెండు కూడా ఒకసారి వివరంగా చెప్తే దాని ప్రకారము దానికి కావాల్సిన డైరెక్షన్స్ కానీ సూచనలు కానీ గౌరవ చైర్మన్ గారి ద్వారా చేపించిన తర్వాత we will go into the subsequent part of the agenda. So ఇది ఇవాళకి ఉంటున్న అజెండా ప్రకారము. Now I welcome and welcome our honourable chairman of Disha to give a opening remarks on Disha. We will do an audit. So ఈ సపోజ్ ఇప్పుడు వీళ్ళు పెట్టిన 58 విలేజెస్ ఏమేమి పెట్టారో అదన్నీ కూడా ఓన్లీ అప్ టు మార్చ్. మళ్ళీ ఏప్రిల్కి మనం ఇంకా తీవ్రత పెరగవచ్చు. సో అప్పుడు again last week of March we will do this audit. అన్ని చోట్ల ఆడిట్ చేసుకొని ఏప్రిల్కి ఉన్న ప్రణాళిక అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ తీసుకొని ఇది ఈ నంబర్స్ పెంచుకొని తక్కువని ఉండవచ్చు based upon the ground data. So దానివల్ల మీరు కూడా కొంచెం అప్రమత్తంగా ఉంటే ఇక్కడ సమస్య ఉంటుంది డ్యూరింగ్ the month ఉంటున్నప్పుడు ఇమీడియట్గా దృష్టికి తీసుకువస్తే we will take up special audit and will resume any kind of water also, water transportation also. So ఇది అధికారులు కూడా keep this very very vigilant, ఎందుకంటే this is a basic requirement and very sensitive also. దానివల్ల ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి. All RWS department and Panchayat Raj ఇద్దరు కూడా కలిసి కట్టి చేయాల్సి.
ఆధ్వర్యంలో దిశ మీటింగ్ అనేది అంటే మెయిన్గా కేంద్ర ప్రభుత్వ Welfare schemes, otherwise other schemes అన్నీ కూడా గడిచిన ప్రభుత్వంలోనే వారు ప్రారంభం చేసి స్థానిక ఎంపీల ద్వారా ఈ రివ్యూ చేసుకునే దానికి ఒక అవకాశం కల్పించున్నారు. ఈరోజు అంటే సమావేశానికి వచ్చిన జిల్లా యంత్రాంగం అందరికి కూడా, ముఖ్యంగా కూడా కలెక్టర్ గారు హెడెడ్ బై కలెక్టర్ ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అనేది రైల్వేస్ వారు వచ్చున్నారు, నేషనల్ హైవేస్ వారు వచ్చున్నారు, అరుణ్ గారు వచ్చున్నారు. ఆ తర్వాత తర్లుపాడు ఎంపీపీ గారు భూలక్ష్మి గారు ఉన్నారు, హెచ్ఎంపాడు ఎంపీపీ గారు సావిత్రి గారు ఉన్నారు, జరుగుమల్లి ఎంపీపీ గారు నిర్మలమ్మ గారు ఉన్నారు, సోదరుడు బెల్లం సత్యనారాయణ గారు. ఈరోజు ఈ సమావేశానికి వచ్చినందుకు అందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు మీకు అందరికీ కూడా తెలుపుతున్నాను నేను. యాజ్ కలెక్టర్ గారు has mentioned about this, this the last meeting for this Lok Sabha, 17th Lok Sabha. అంటే గవర్నమెంట్ అనేది మళ్ళా ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి నెక్స్ట్ 18th లోక్సభకి వచ్చే ఎన్నికలు, రాష్ట్ర ప్రభుత్వంలో కూడా జరగబోయే ఎమ్మెల్యేల ఎన్నికలన్నీ కూడా కలిసి ఆంధ్రప్రదేశ్ ఉంటాయి కాబట్టి ఎలక్షన్ కమిషన్ వారు నోటిఫికేషన్ స్టార్ట్ చేస్తే ఎలక్షన్ కోడ్ అనేది రావటం కూడా ప్రతి ఎన్నికల సమయంలో మనం చూస్తూనే ఉంటాం. అందువల్ల మనం ఈ మీటింగ్లోనే కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ అన్నీ కూడా డిసైడ్ చేసుకుంటే ఆ తర్వాత ఎన్నికల కోడ్ వచ్చినా కూడా ఎలక్షన్లు జరిగే సమయం వరకు ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అని అనుకుంటే మన ముఖ్యమైనది ఎండాకాలం వచ్చేసింది, డ్రింకింగ్ వాటర్, ఇటువంటిది ఇంపార్టెంట్గా కూడా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గౌరవ సభ్యుల కోరిక మీదట వారు ఏ అంశాలు అనేది కూడా చర్చ చేయాలన్నా కూడా అవి చేసుకొని ముందుకు సాగుతాం. ఎప్పుడు దిశ కమిటీ అనేది అంటేనే మనం ఎంతో ఆనందంగా జెడ్పీటీసీ మెంబర్లు, ఎంపీపీ మెంబర్లు అనేది ఉత్సాహంగా చాలామంది వచ్చి పార్టిసిపేట్ చేస్తూ వారి డౌట్స్ అన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోవడం కూడా చూస్తున్నాం. మరలా కూడా ఎన్నికలు జరిగి అయిపోయిన తర్వాత కూడా మనకు ఆ తర్వాత కూడా మీకు అవకాశం ఉంటుంది. అంటే జెడ్పీటీసీలు, ఎంపీపీలు అంటే మీకు ఇంకా కూడా ఎన్నికలు రావటానికి ఇంకొక 2 సంవత్సరాల కాలం కూడా ఉంటుంది కాబట్టి ఇటువంటి విలువైన కాలాన్ని మనం ఎప్పుడు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కూడా తెలుపుకుంటూ, మాగుంట కుటుంబం అనేది ఇక్కడ 33 సంవత్సరాలుగా మేము ఇక్కడే కూడా ప్రజాసేవలో ఉండాము. మీటింగు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఇది. అంటే they report to the parliament itself.
ఈ దిశ మీటింగ్లో చేసుకున్న నిర్ణయాలనేది సీరియస్గా కూడా తీసుకొని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా అధికారులను కూడా కోరుకుంటూ, ఒక మంచి అవకాశాన్ని మీరందరూ కూడా ఎంపీగా నేను చేసిన సేవలకు అనేదానికి, దిశ మీటింగ్ అనేదానికి కూడా ప్రత్యేకంగా అధికారులందరూ కూడా ఇక్కడికి రావటం అనేది, అటెండ్ కావటము, ఎస్పెషలీ ఇప్పుడు రైల్వేస్, నేషనల్ హైవేస్ కూడా వాళ్ళు కోడ్ వచ్చినంత మాత్రాన ఈ మీటింగ్ అనేది కూడా ఆగదు.
ముందు ముందు రమ్మని చెప్పు, ముందు రమ్మని చెప్పు, ముందు రమ్మని చెప్పండి, రమ్మని చెప్పు ముందు.
కలెక్టర్ గారు కూడా కండక్ట్ చేసుకొని దాన్ని అవసరం ఉన్నప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి కూడా ఉన్నది ఉపయోగపడుతుంది. ఒక మంచి అవకాశాన్ని నాకు ఈ 17th Lok Sabha ఎంపీగా ఉన్న కాలంలో మీరందరూ సహకరించినట్టు ప్రత్యేకంగా మొదటిగా అధికారులందరూ కూడా హృదయపూర్వకంగా కూడా మీకు నమస్కారాలు కూడా తెలుపుకుంటూ, ప్రజాప్రతినిధులు కూడా దీనిని ఎంతో సహకరించారు. గౌరవప్రదంగా కూడా ఈ మీటింగ్లు కండక్ట్ చేసేదాని కొరకు ఒక మంచి, అంటే చైర్మన్ ఆఫ్ this meeting అనే దానికి ఒక వాల్యూ కూడా ఇచ్చినందుకు మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటూ, మరలా మనం అవకాశం భగవంతుడు ఎప్పుడు కూడా ఎటువంటి అవకాశాలు ఇచ్చినా కూడా మరలా కూడా మనం కూడా కలుసుకునే దాని కొరకు ఎప్పుడు కూడా ఒక ప్రయత్నం కూడా చేసేదాని కొరకు మనం ఎప్పుడు ముందుకుండాలి.
సిఓ గారు, సిఓ గారు, ఒక్క నిమిషం.
కలెక్టర్ గారు చెప్పినట్టుగా కూడా ఈ పెండింగ్ ఉన్నాయన్నీ కూడా, అంటే బిల్స్ రావాల్సి ఉన్నాయి, లేకపోతే యాక్షన్ టేకన్ లాంటివి, ఇటువంటి అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేసేదానికి ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా నేను గౌరవ కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, he has cooperated me very well for all this transactions whatever has been done by when during my term also. మన మేయర్ గారు కూడా ఎంతో కోఆపరేషన్తో సిటీలో ఎక్కువగా కూడా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎంపీ గారు చెప్పిన కార్యక్రమాలు అనేది కూడా ముందుకు తీసుకెళ్లేందుకు వారికి కూడా ధన్యవాదాలు కూడా నేను తెలుపుకుంటూ, సక్సెస్ఫుల్గా జరిపించినందుకు సిఇఓ గారిని వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ thank you. మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.